అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఆహా, నాకు అర్థమైపోయిందిలే అన్నాడు దేవేంద్రుడు. నీకు సూర్యుడు చెప్పాడు కదూ అన్నట్టు దేవేంద్రుడు. ఆయన వచ్చి అడగగానే, వచ్చి అడిగి అడగగానే నీవు దేవేంద్రుడు కదా అని ఈయనంటే, నీకు సూర్యుడు చెప్పాడు కదా అని ఆయన అన్నట్ట. ఒకళ్ళ రహస్యం ఒకళ్ళకి పూర్తిగా తెలిసిపోయింది. అలాగే కానీ లేకపోతే నా దగ్గర శక్తి ఉందని, అది నీకు ఉపయోగిస్తుందని, అది నన్ను అడగాలని నీకెలా తెలుస్తుంది చెప్పాడు. అయితే నువ్వు అడిగావు కనుక నీకు ఇస్తాను, కానీ ఒక షరతు. మళ్ళీ మళ్ళీ దేవేంద్రుడు ఇంకొక షరతు పెట్టాడు. ఇది సూర్యుడు చెప్పని ఊహించనటువంటి షరతు, అప్పటికప్పుడు నిర్ణయించుకోవలసింది. నువ్వు శక్తి ఆయుధం కావాలన్నావు, శక్తి ఆయుధం నీకు ఇస్తాను. అయితే అది నా చేతిలో అయితే నేను ఎంతమంది మీద ప్రయోగిస్తే అంతమందిని సంహరిస్తూ ఉంటుంది, మళ్ళీ నా చేతికి వస్తూ ఉంటుంది. నీకు మాత్రం నువ్వు ఒక్కసారి దాన్ని ప్రయోగిస్తావు, ఎవడి మీద ప్రయోగించు అది వాడిని సంహరిస్తుంది, తిరిగి వస్తుంది. రెండవసారి మాత్రం ఇక నువ్వు దాన్ని ప్రయోగించడానికి వీల్లేదు. ఈ నియమం ప్రకారం అయితే నీకు నేను ఇస్తాను అని దేవేంద్రుడు షరతు పెట్టాడు. అది కూడా ఇంకొక మాట అన్నాడు. గర్జంతం ప్రతపంతం చ మామే వైశ్యతి సూతజ సేయంతవకర ప్రాప్త హత్వైకం రిపుమూర్జితం. వాడు శత్రువు కావాలి, మహాబలశాలి కావాలి, గర్జిస్తూ ఉండాలి, చంపేస్తా మింగేస్తా అని వాడి ప్రతాపాన్ని ప్రదర్శిస్తూ ఉండాలి. అటువంటి సమయంలో నువ్వు దాన్ని ప్రయోగించాలి. ఇక అది ప్రయోగించిన తర్వాత నువ్వు రెండోసారి ప్రయోగిస్తావా ప్రయోగించవా అన్న మాట లేదు. వాడిని చంపేస్తుంది, నా దగ్గరికి వచ్చేస్తుంది, ఇక నీ దగ్గర ఉండదు అది పోమన్నాడు. సరే ఇంకేముంది, ఇంకా అప్పుడు కూడా కాదనడానికి ఇంక ఇతనికి తోసలే. అందువల్ల సరే అయితే అలా ఇస్తే చాలు అన్నాడు. ఎందువల్ల అంటే ఒకసారి వేయొచ్చు అన్నాడు కదా, ఒకడిని చంపుతుంది అన్నాడు కదా, దాన్ని అర్జునుడి కోసం దాద్దాం, వాడి మీద వేద్దాం అని చెప్పని ఈయన అనుకున్నాడు. మరి అక్కడ ఉన్నవాడు ఇంకొకడు ఉన్నాడు, దీనికి కూడా విరుగుడు పెట్టగలిగిన వాడు అన్న సంగతి ఇంద్రుడు ఇస్తూ ఉంటే ఉపేంద్రుడు పక్కన ఉన్నాడు అన్న సంగతి దీనికి తోసలేదు. తీసుకున్నాడు. నువ్వు ఎవరిని చంపుదామని అనుకుంటున్నావో ఆ మాట కూడా అన్నట్టు దేవేంద్రుడు పైగాను. త్వంతుయం ప్రార్థయస్యేకం రక్ష్యతే స మహాత్మన. నువ్వు ఇది పుచ్చుకుని వాడిని ఏదో చంపుదామని అనుకుంటున్నావు గానీ నీ వల్ల కాదురా అబ్బాయి అని కూడా అన్నట్టు. అతన్ని రక్షించేవాడు వేరే ఉన్నాడు అక్కడ. యమాహుర్వేద విద్వాంస వరార్హమపరాజితం నారాయణమచింత్యంచ తేన కృష్ణేన రక్ష్యతే. అతడు నారాయణుడు అని వేద విద్వాంసులు చెబుతున్నారు, వేదతత్వం తెలిసినటువంటి మహానుభావులు. అతడు అతన్ని రక్షిస్తుంటే వాడిని నువ్వేమైనా చేయగలవా? నువ్వేం చేసుకో, ఎవరి మీద ప్రయోగించుకో, నీకు నేను ఇస్తాను. సరే ఏమి కానివ్వండి, మీకు నేను ఇస్తానన్నాను కనుక ఇస్తాను. అయితే ఇంకొక పని మాత్రం మీరు చెయ్యాలి, ఒళ్ళు కోసి ఇవ్వాలి కదా, ఒళ్ళంతా బీభత్సంగా తయారైతే ఏం బాగుంటుంది, అది నేను చూస్తాను, నీ ఒళ్ళు మామూలుగానే ఉంటుంది, నువ్వు అవి తీసినా కానీ పర్వాలేదు అన్నట్టు దేవేంద్రుడు. అయితే సరే అని అప్పుడు కర్ణుడు చూస్తూ ఉండే వాళ్ళందరూ ఆశ్చర్యపోతాను, విచారగ్రస్తులవుతాను చూస్తూ ఉండగా ఒళ్ళు కోసి కవచము కుండలములు దేవేంద్రుడికి ఇచ్చేట. దేవేంద్రుడు ఇంకొక షరతు పెట్టాడు. విద్యమానేషు శస్త్రేషు యద్యమోఘామ సంశయే ప్రమత్తో మోక్ష్యసే జాపి త్వయ్యైవైషా పతిష్యతి అన్నాడు. ఇది నువ్వు ప్రయోగించే పరిస్థితి ఎటువంటి పరిస్థితి కావాలంటే, నువ్వు ఇంకొకటి మీద ప్రయోగించినా మరొకటి మీద ప్రయోగించినా ఇంకా ఏ ఆయుధం వల్లను నీ దగ్గరున్న ఆయుధములలో ఏ ఆయుధము వల్లను అతనిని జయించటము శక్యము కాకూడదు. ఇది ప్రయోగిస్తే తప్ప వాడిని నువ్వేం చేయలేని పరిస్థితిలో నువ్వు ఉండాలి. వాడు నీ ప్రాణాలు తీసేస్తాడు అనేటంతటి భయం ఉండాలి. అటువంటి పరిస్థితుల్లోనే నువ్వు దీన్ని ప్రయోగించాలి. ఈ మాట మరిచిపోయి గనక ప్రమత్తో మోక్షసే, ఏమరపాటుతోటి గనక నువ్వు ఈ విషయం మరిచిపోయి ప్రయోగించావో వాడి మీద కాదు, మళ్ళీ తిరిగి వచ్చి నీ మీదే పడుతుంది. ఇది నువ్వు జ్ఞాపకం పెట్టుకో అన్నాడు. సరే అని ఒప్పుకున్నాడు.
ఇలాగ కర్ణుడు దానము చేస్తే అందరూ కూడా ప్రశంసతోటి సింహనాదములు చేశారు. దుందుభులు మోగేట, పుష్పవృష్టి కురిసిందిట కర్ణుని మీద. అప్పటి నుంచి అతనికి కర్ణుడనే పేరు వచ్చింది అన్నాడు. ఇంతవరకు కర్ణుడు కర్ణుడు అన్న పదము వాడుతూ ఉన్నా ఇది జరిగిన కథను తర్వాత చెప్పడం కనుక గాంధీ మహాత్ముడి చరిత్ర రాసేవాడు ప్రారంభం నుంచి మహాత్ముడు అని రాస్తూ వచ్చినట్లుగా కర్ణుడు అనే పేరు ఇప్పుడు వచ్చింది. కానీ అంతకు పూర్వం కర్ణుడు అనే పేరు లేదు ఇతనికి. ఎందువల్ల అంటే కృణాతి హినస్తి కృంతతి చినత్తివ అంగానీతి కర్ణ ఇత్యర్థ. తన అవయవములను తానే కోసుకుంటాడు అని అర్థముట కర్ణుడు అనే మాట. ఆ విధముగా తన అవయవములను కోసి ఇచ్చినట్లే కదా శరీరంతో ఉన్న కలిసి ఉన్నటువంటి కవచమును కుండలములను తీసి ఇవ్వడము అంటేను. అందుకని కర్ణుడు అనేటటువంటి పేరు వచ్చింది. సరే, ఇచ్చిన తర్వాత ఇప్పుడు దేవేంద్రుడు నవ్వేట. ఇంతవరకు కర్ణుడు నవ్వుతూ ఉంటే తతశక్ర ప్రహసన్వంచయిత్వా కర్ణం లోకే యశసా యోజయిత్వా. కర్ణుడిని టోపీ వేసి మనం తీసుకున్నాం అని ఆయనకి నవ్వటం అయితే వచ్చింది గాని, నవ్వు అయితే వచ్చింది గాని అతన్ని యశసా యోజయిత్వా అన్నాడు. లోకంలో కర్ణునికి మాత్రం మహాకీర్తి వచ్చి పడిపోయింది. వినిమయం చేస్తే చెయ్యొచ్చు గనక, ఇంకొకటి అడిగి పుచ్చుకుంటే పుచ్చుకుని ఉండవచ్చుగాక, ప్రాణాలు పోతాయి ఇవి తీసేస్తే అన్న సంగతి తెలిసి కూడా ఇచ్చాడంటే ఎంతటి మహాదాత కర్ణుడు అని లోకంలో కర్ణునికి అత్యద్భుతమైనటువంటి కీర్తి వచ్చింది. ఈయననుకున్నట్ట దేవేంద్రుడు పాండవ కృత్యం మనం చేయవలసినటువంటి పూర్తి చేశాము అని దేవేంద్రుడు సంతోషించాడు. ఈ మాట విని ధార్తరాష్ట్రులందరూ కూడా అయ్యయ్యో, ఇతని నియమం మన ప్రయోజనాన్ని పాడు చేసిందే, మనము కోల్పోయామే అని ధార్తరాష్ట్రులందరూ కూడా, కౌరవులందరూ కూడా విచారగ్రస్తులయ్యారు. ఇది పాండవులకు తెలిసింది. పాండవులందరూ కూడా అమ్మయ్య, వీడిని సంహరించడానికి ఒక అవకాశం దొరికింది అని పాండవులందరూ కూడా సంతోషించారట. శ్రుత్వా పార్థ జహృషు కాననస్థాహ. అరణ్యంలో ఉన్న పాండవులందరూ కూడా ఇది విని సంతోషించారు అని. సరే, ఇలాగా ఈ కుండలాహరణం కూడా పూర్తయింది. ఈ స్థితిలో వీరందరూ కూడా ద్వైతవనంలో ఉన్నారు. 12 సంవత్సరములు ఇక అయిపోతున్నాయి, చాలా దగ్గరికి వచ్చేసేసింది, ఇంకా రోజుల్లోకి వచ్చేసింది. ఆ పరిస్థితుల్లో ఒకనాడు పాండవులందరూ కూడా పర్ణశాలలో కూర్చుని ఉండగా ఒక బ్రాహ్మణుడు కుయ్యోమరో అంటూ పరిగెత్తుకుని వచ్చాడు. ఆరణేయ పర్వం ప్రారంభము అంటారు. అరణి అది పోయిందని బ్రాహ్మణుడు వచ్చి మొర్ర పెట్టడంతో ఇది ప్రారంభమవుతుంది కనుక దీనికి ఆరణేయ పర్వము అని పేరు. అరణ్య పర్వంలో ఆఖరి పర్వం.
ఆ బ్రాహ్మణుడు వచ్చి, అయ్యా, ఇదివరకు మరి అగ్నిహోత్రం ఎప్పటికప్పుడు ఉత్పత్తి చేసుకోవడం తప్ప విడిచి మనకు ఉన్న సౌకర్యములు వాళ్లకు లేవు. అరణి రెండు కట్టెలను పట్టుకుని మధిస్తే అగ్ని ఉద్భవిస్తూ ఉండేది. ఈ అరణి మంథానం కవ్వంలా ఉండేటువంటిది అడుగు చెక్క, పైన కవ్వంలా ఉండేటటువంటివి, ఇవి రెండూ కలిపి జాగ్రత్త చేసుకుంటూ ఉండేవారు. ఈ బ్రాహ్మణుడు ఏం చేసేటంటే ఓ చెట్టుకు తగిలిపించేట్టు ఈ రెండింటినీ కలిపి తను అగ్ని ఉత్పత్తి చేసుకున్న తర్వాత ఒక పెద్ద జింక ఒకటి అక్కడికి వచ్చింది. వచ్చి అది దానికి ఏ దురద పుట్టిందో ఆ చెట్టుకి ఇలా రాసుకుంది. రాసుకుంటూ ఉంటే దాని కొమ్ములకు ఈ అరణి ఈ మంథానము ఇవి రెండు కూడా చిక్కుకున్నాయి. చిక్కుకున్న తర్వాత ఏమిటో కొమ్ములకు తగిలింది, అది విదిలించుకుంటే అది రాలేదు. పశువులకు సహజమైనటువంటి ప్రవృత్తి, దాన్ని ఏదో పట్టుకుని పట్టుకుందో ఎవరైనా పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో అని పారిపోవడానికి ప్రయత్నం చేస్తాయి. సరిగ్గా అలాగే కొమ్ములకు ఏదో చిక్కుకున్నప్పటికీ అది పరిగెత్తడం ప్రారంభించింది. ఆ పరుగు పరుగు అంతకంతకి వేగాన్ని హెచ్చిస్తోంది. ఈయన గారు ప్రయత్నం చేస్తే లభించలేదు. అందువల్ల వీళ్ళ దగ్గరకు వచ్చి అరణీ సహితం మంథం బ్రాహ్మణస్య తపస్వినః మృగస్య ఘర్షమాణస్య విషాణే సమసజ్జత. ఇలా జరిగిపోయినది గనుక ఆయన వచ్చి గబగబా అగ్నిహోత్రం నలుప్యేత తదానయత పాండవాహ. నా ధర్మం అంతా కూడా నేను స్వధర్మాన్ని పాటించాలంటే అగ్నిహోత్రం చేయాలి. అగ్నిహోత్రం చేయాలి అంటే అరణి ఉండాలి. అది పోతే ధర్మక్రియ లోపం ఏర్పడుతుంది. కనుక మీరు వెంటనే వెళ్ళి తీసుకురండి అంటే వెంటనే ఆయుధాలు తీసుకుని ఐదుగురు సోదరులు కూడా అది ఇలా వెళ్ళింది అని చెబితే పరిగెత్తారు. చాలాసేపటికి కానీ కనపడనే కనపడలేదు. బాణములు ప్రయోగిస్తే అవేవి దానికి తగలలేదు, వాటికి దొరకలేదు. అది దానంతటొచ్చిన లేడైతే కదా ఇక్కడికి రప్పించడం, వీళ్ళని బయలుదేరి తీయడం కోసమని ధర్మదేవత పంపించినది అయి ఉండాలి. అందుచేతను అది వీళ్ళ బాణములకు గోచరము కాలేదు. కనిపిస్తూ ఉంది. చివరికి తప్పించుకుని పోయింది. పరిగెత్తారు పరిగెత్తారు, ఎంత దూరం పరిగెత్తారో వీళ్ళు అలసిపోయేదాకా మాత్రం కనపడుతూ పరిగెడుతూ వచ్చింది. అది పూర్తిగా అలసిపోయిన తర్వాత అసలు కనిపించలేదు. ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. ఆ మర్రి చెట్టు కింద ఐదుగురు కూర్చున్నారు. నాలుక పిడచగట్టుకుపోతోంది ఒక్కొక్కడికి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.